జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మేషరాశి కలిగిన వారికి ఈ మే మాసమైనటువంటి ఐదో నెలలో ఒకటి నుండి పదిహేనవ తేదీ వరకు, ఒకటో తారీఖు బుధవారము అష్టమితో మొదలుకొని పదిహేనవ తారీఖు బుధవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యమైనటువంటి గత కొంతకాలంగా ఏదైతే బతుకు తెరువుకు సంబంధించినటువంటి పనులు కానీ, కోర్టు వ్యవహారాలతో కొన్ని ఇబ్బందులు పడుతూ, ఫ్యామిలీ పరంగా కొన్ని విభేదాల మధ్య సమస్యల మధ్య నడుస్తున్నటువంటి విషయాలు, అలాగే బంధువుల నుంచి, పాలివాళ్ళ నుంచి, అన్నదమ్ముల నుంచి ఆస్తిపాస్తులకు సంబంధించిన కొన్ని విభేదాలు, ఇబ్బందులు సహా ఏదైతే కొంత వైరాగ్యంతో కూడిన పంచాయతీలు, ఈ తరహా సంబంధించినటువంటి వ్యవహారాల్లో సతమతమవుతున్నటువంటి పనులు కానీ, గత కొంతకాలంగా మధ్యంతర కాలంలో ఆగిపోయినటువంటి పనులంటే కొన్ని ఖర్చు పెట్టి ఆ పనులు అవుతుందనుకున్నా కూడా తీరా దగ్గరకు వచ్చి అవ్వగా వాటి మీద ఆశలు కోల్పోయి వదిలేసుకున్నటువంటి విషయాలకు సంబంధించిన వ్యవహారాలు కూడా ఈ సమయకాలంలో మీకు తిరిగి అందుబాటులోకి రావటము, ఆ పనులు తిరిగి మరలా మీరు పునరుద్ధరణ చేసేటటువంటి ప్రయత్నము జరగటము, దాని వలన మీరు ఒకప్పుడు పడినటువంటి కష్టార్జితానికి సంబంధించినటువంటి ఫలితము ఈ సమయకాలంలో మీకు అది తప్పకుండా అందుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి అది ఉద్యోగరీత్యా అయినా, బతుకు తెరువుకు సంబంధించిన వ్యవహారమైనా, ఏదైతే కొన్ని భవిష్యత్తులో కొన్ని చేయదలిసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అది విదేశీ ప్రయాణాలకు సంబంధించిందైనా సరే ఆయా పనులన్నీ కూడా ఆగిపోయినవి ఈ సమయకాలంలో ఈ స్త్రీలలో కానీ పురుషులలో కానీ రాశి కలిగిన వారికి మంచి సహకరించి అనుకూలించేటటువంటి యోగం ఉంది. కాబట్టి మీరు ఈ చిన్న చిన్న పెండింగ్తో కూడినటువంటి పనులను కానీ చేయవలసి వదిలేసిన పనులు తిరిగి మళ్ళా వాటిని రీఓపెన్ చేసి తిరిగి ప్రయత్నాలు సాధించుకొని ముందుకు వెళ్ళగలిగితే మంచి మంచి ఫలితాలని ఆశించడంతో పాటు కుటుంబంలో మీకంటూ ఒక పేరు ప్రఖ్యాత కూడా తప్పకుండా నిలబడుతుంది. అది గుర్తుంచుకొని మీరు దీనికి సంబంధించినటువంటి ప్రయత్నాలను పూర్తి చేయండి. అలాగే కుటుంబానికి కొంత ముఖ్యమైనటువంటి ఆధారితం కలిగినటువంటి ప్రయత్నాలను కూడా ఈ సమయకాలంలో మీరు నెరవేర్తించే ప్రయత్నాలు కూడా చేస్తారు.
ముఖ్యంగా మీకు మీ అనుకునేటువంటి వాళ్ళు, తన అనుకునేటటువంటి వ్యక్తుల నుంచి కాస్త తలమాలినటువంటి సమస్యలు, అంటే ప్రశాంతంగా ఉంచకపోవటము, మీరు కుటుంబం కోసము కుటుంబ పరిస్థితుల కోసం కష్టపడుతుంటే ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల వలన వాళ్ళు అర్థం చేసుకోలేక మిమ్మల్ని కాస్త బాధించగలిగినటువంటి సంఘటనలు, మీకు సహకారంగా ఉండాల్సిన వారు కూడా ఏదో ఒక రూపంగా కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అందులో కూడా మీరు కాస్త నిర్లక్ష్యం చెందవలసినటువంటి పని లేదు. ముఖ్యంగా మీరు ఒకరి మీద డిపెండ్ అయ్యేటటువంటి పని కాకుండా మొదటి నుంచి ఎలాగైతే మీరు సొంతగా కష్టపడుతూ వస్తున్నారో ఇప్పుడు కూడా మీరు సొంతగా కష్టపడుతూనే రావాల్సిన పరిస్థితులు జరుగుతాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రతిదానికి కూడా మీ మనసుకు అనిపించినట్టుగా కాకుండా మనం చేయబోయేటటువంటి పనుల్లో జరిగేటటువంటి మంచిని చెడును రెండుని పరిగణనలో తీసుకొని ఈ సమయకాలం మీరు ఏదైతే చాలా జాగ్రత్తగా విచారణ చేసి చేస్తారో ఆ జాగ్రత్త మిమ్మల్ని చాలా ఆపదల నుంచి కాపాడేటటువంటి పరిస్థితులు జరుగుతుంది. అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు, అంటే ఇంట్లో ఏదైనా ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు, రుణాలకు సంబంధించిన పరిస్థితులు, ఒకరికి కట్టాల్సినటువంటి రుణాల గురించి వేతన పడుతున్నటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో కాస్త మీకు అనుకూలంగా మారతాయి. కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. ముఖ్యంగా రుణానికి సంబంధించినటువంటి సమస్యని పూర్తిగా జీరో చేసేటటువంటి ప్రభావం కూడా ఈ సమయకాలం మీకు వర్తిస్తుందని చెప్పవచ్చు. కుటుంబ బాధలైనా, వ్యక్తిగత సమస్యలు కానీ, పర్సనల్ సమస్యలు కానీ, ఇంట్లో నెరవేర్చాల్సినటువంటి కార్యక్రమాలు, ఒక శుభకార్యాలు, బంధువులు ప్రయాణాలు, ఏదైనా ముహూర్తాలు, సంబంధాలు కుదిరిచ్చేవి, ఈ తరహా పనులు కూడా ఈ సమయకాలం మీకు అనుకూలంగానే మారతాయి. ఏదైతే కొన్ని పనులు మనం చేయాలనుకున్నప్పుడు ఒక పనిని ఒక సమయంలో పూర్తి చేసుకునే సమయం మనకు వెసులుబాటు ఉన్నప్పుడు ఆ పనిని విడిచిపెట్టి వేరే పనిని మీద మీరు ఇంట్రెస్ట్ పెట్టేది కాకుండా ఉన్న పనుల మీద ప్రయత్నం చేసుకోగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆడవారికి కొన్ని బాధ్యతలు నేర్చుకునేటటువంటి పరిస్థితి, వారిని వారు తెలుసుకోగలిగిన పరిస్థితి, ఏదైతే ఇంతకు ముందు పట్టింపు లేనటువంటి వ్యవహారాల్లో ఉన్నారో ఇప్పుడు వారు కొత్తగా నూతనంగా కొన్ని పట్టింపుతో కూడినటువంటి పరిస్థితులు, కుటుంబాన్ని చక్కబెట్టగలిగినటువంటి కొన్ని ఆలోచనలు కూడా చేయగలుగుతారు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబ వ్యవహారాలు ఎందు, భార్యాభర్తలు ఎందు, పిల్లల యందు కొంతవరకు చిన్న చిన్న సమస్యలు సృష్టించినప్పటికీ అవి కాస్త సమయకాలం తర్వాత మీకు తొలగిపోయే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యాల విషయాలకు సంబంధించిన నిర్ణయాలు కాస్త తొందరపడి తీసుకోమాకండి. ఆరోగ్యంలో కొద్దిగా మీకు చిన్న చిన్న ఇబ్బందికరమైనటువంటి విషయాలు జరుగుతాయి. కొంత హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం కానీ, కొంత మెడిసిన్ వాడేటటువంటి ప్రమాదాలు కానీ జరగవచ్చు.
వ్యాపారంలోనూ ఉద్యోగాలలోనూ చాలా వరకు కొంత నూతన ఉత్సాహంతో పనిచేసి మంచి మంచి పేరు ప్రఖ్యాతను నిలబెట్టుకోగలిగిన పనులు జరుగుతాయి. కాబట్టి రాశి కలిగిన వారు ఎనిమిదవ తారీఖు బుధవారం అమావాస్య నాడు తప్పకుండా అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఎక్కడైతే అయ్యప్ప స్వామి ఆలయంలో నవగ్రహాలు ఉంటాయో ఆ నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఆవు నెయ్యితో దీపం పెడితే తప్పకుండా మీకు మనసులో ఉన్నటువంటి స్థితిగతి ప్రశాంతత అనేది ఏర్పడటము, కాస్త మీ మీద ఉన్న చెడు ప్రభావాలు కూడా వైదొలిగిపోయి కొంతమేర మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా లభిస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.